హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ముగ్గులు అయితే వేసేసాను. ఆల్మోస్ట్ అందరికి ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అయితే మా పాప నేను ఫస్ట్ ఒక మంచి కంప్లీట్ చేసిన. అయితే ఇంకా పెద్దగా కావాలి, ఇంకా పెద్దగా కావాలంటే కొంచెం కొంచెం గ్యాప్లో కూడా ఇంకా వేరే కొంచెం డిజైన్ వేసి దాన్ని అయితే ఇంకా పెద్దగా అయితే చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇది వేసి ఆల్రెడీ ముగ్గు అయిపోయినాక తర్వాతకి అది ఇంకా పెద్దగా కావాలని అని అంటున్నది అనమాట. అందుకని ఇంకా వీటిని ఫినిషింగ్ చేసిన ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఫినిష్ చేసేసినాం అనమాట. కలర్స్ కూడా అయిపోయినాయి. ఇంకా పెద్దగా చేయి, ఇంకా పెద్దగా చేయి అంటుంది. అయినా కూడా ఇక కలర్స్ లేవని చెప్తే ఇవైతే మార్షు అండ్ మా వాడైతే కలిసి చేసినారనమాట. డిజైన్ ఏమో డ్రాయింగ్ ఏమో మా వదిన గీసింది. ఆల్మోస్ట్ అయితే మాది చూడండి ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పాపనే దీనికోసమే వెతుకుతుంది. ఇది మా పండు వేసింది, ముగ్గు నేను వేసాను, కలర్స్ వాళ్ళే నింపుకున్నారు అనమాట. ముగ్గు మాత్రమే మేము కలర్స్ అడిగి ఇది మా మిల్క్ వేసింది. వాళ్ళకి ఇష్టమున్న కలర్స్ అయితే యూజ్ చేసుకున్నారు. మొత్తం కలర్స్ అయితే కంప్లీట్ అయితే చేసేసినారనమాట. ఒక్క కలర్ కూడా కంప్లీట్, కవర్లన్నీ తుక్కు తుక్కు వాడేసినారు అక్కడిక్కడ. ఆల్మోస్ట్ అయితే మొత్తం అయితే మా ఆకిలి మొత్తం నింపిరు, ఎంత ప్లేస్ ఉంటే అంత. ఇలాంటి ముగ్గులు రేపు మేము నెక్స్ట్ డే కూడా వేసేసినాం అన్ని ముగ్గులు అయితే. ఇవి ఓన్లీ సంక్రాంతి ముగ్గులు అనమాట. ఒక్కొక్కరు చూడండి మంచి మంచిగా డిజైన్స్ అయితే, డిజైన్స్ మేమే వేసాము, కలర్స్ మాత్రం వీళ్ళు వేసుకున్నారు. కానీ కలర్ చూజ్ చేసుకోవడం అయితే వాళ్ళదే ఆప్షన్, మేమేం చూజ్ చేసుకోమని చెప్పలేదు. వాళ్ళకి ఇష్టం ఉన్న కలర్లు వాళ్ళకి ఏ కలర్ ఏ బుద్ధి అయితే వాళ్ళైతే వేసేసినారు. ఇవన్నీ మా ఇంటి ముందర కనకాంబరాల చెట్లు అండ్ చిక్కుడు చెట్టు, కరింపాకు చెట్లు అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట. మా పాప మంచిగా సెలెక్షన్ చేసుకొని బాగానే కలర్లు అన్నీ నింపేసింది. డిజైన్ కూడా బాగున్నది, సైడ్ కూడా డిజైన్ వేసేసాను. అయితే మా మిల్కీ కొంచెం పెద్దగా అయిందని మా పాప మా మిల్కీ కంటే పెద్దగా ఉండాలి, ప్రైజ్ ఎట్లా నాకే రావాలన్నట్టుగా ఇంకా పెంచు ఇంకా పెంచు అంటుంది. అందుకు మా మధ్యలో మధ్యలో చిన్న డిజైన్ అయితే వేసేసాను. మా మిల్కీకి ఇంకేమైనా పెద్దగా చేయాలనంటే ఏమొద్దు పిన్ని సరిపోయింది అని అనేది మా మిల్కీకి వేసేసిన మొత్తము. ఇది మా జున్నుగాడు వేసేసిండు, వాళ్ళ మమ్మీ ఆమె జున్ను కలిసి వేసేసారు ఈ ముగ్గు అయితే. మా వదిన రథం ముగ్గు వేసింది, అండ్ మెలకల ముగ్గు మొత్తము అది మొత్తం అయితే కంప్లీట్ చేసి ఎంత ఉన్నదో ఖాళీ లేకుండా ప్లేస్ అయితే మొత్తం అయితే ఫినిష్ చేసినారు. అక్కడ కూర్చొని మా పాప ఇంకా ఇయ్యి, ఇంకా ఇయ్యి అంటూనే ఉంది. ఆల్మోస్ట్ టైం అయిపోతూనే ఉంది. మార్చి అనమాట ఇడు. మా మిల్కీకి కవర్లు చూడండి ఏడ పడితే ఆడ కలర్స్ అయిపోగానే పడేసినారు. ఇక సరిపోయింది అనమాట. ఇప్పుడు ఇక ఆల్మోస్ట్ అందరు వేసినారు కలర్స్ అయితే, అందరు ఎవరు ముగ్గు కావాలి, ఎందుకంటే కాంపిటీషన్ లెక్క పెట్టేశాం కదా. ఇక మీ నా ముగ్గు బాగుండాలి, నా ముగ్గు బాగుండాలని కలర్స్ అయితే చూజ్ చేసుకుని అయితే బాగా వేసినారు. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, నన్నైతే మా పాప వదిలిపెడతలేదు, వేస్తూనే ఉండు మమ్మీ, నువ్వు వేస్తూనే ఉండు అన్నట్టుగానే ఉంది నా పని. ఆల్మోస్ట్ అందరూ అయిపోయింది, మా వదిన కంప్లీట్ అయిపోయింది, మా మిల్కీది కంప్లీట్, మా పండు కంప్లీట్, అందరు కంప్లీట్ అయితే చేసుకున్నారు. కానీ నన్ను అయితే ఇంకా ఇంకా వెయ్యని అంటనే ఉంది. అందుకు ఇక చిన్న చిన్న డిజైన్ అయితే వేస్తూ ఉన్నా. ఇంకా వేయడానికి కూడా సైడ్లకు మళ్ళీ వేరే వేస్తే కూడా బాగోదు, మళ్ళీ వాళ్ళది కూడా డిస్టర్బ్ అవుతుంది అని ఇక చాలా కంప్లీట్ అవుతుంది మమ్మీ చాలా అన్నా కానీ ఊరుకుంది. ఇక ఆల్మోస్ట్ అందరికంటే మా పాపది పెద్దగా అయిపోయిందిలే. చామంతి పూలు అయితే ఎంత బాగా పూసినాయి చూడండి మా ఇంటి ముందర అయితే ఎంత బాగున్నాయో చామంతి పూలు. ఎల్లో కలర్ ఉన్నాయి, పింక్ కలర్ ఉన్నాయి, ఇవి చూడు ఎంత బాగున్నాయో. చాలా ఫ్లవర్స్ అయితే పూసినాయి అనమాట. కనకాంబరాలు, తోటకూరనైతే ఫుల్ తోటకూర ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరి ముగ్గు బాగుందో కూడా కామెంట్ చేయండి.